ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఎనిమిది నిమిషాల వరకు మరణించి తిరిగి లేచిన మహిళ ఈ రెండు రోజులుగా ఎనిమిది నిమిషాలు ఆమె మరణించింది. ఏ వ్యాధితో మరణించింది ఆమె అంటే మయోక్లోనస్ డిస్టోనియా అనే అరుదైన వ్యాధి ఆమెకు కలదు. ఆ వ్యాధితో ఆమె బాధపడుతుంది. హాస్పిటల్కు వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయింది ఆమె. ఆమె మరణించింది. మరణించిన తర్వాత ఆమె గుండె, ఆమె శ్వాస ఎనిమిది నిమిషాలు ఆగిపోయింది, ఆమె మరణించింది అని డాక్టర్స్ నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత ఆమెకు ఆమె చనిపోయింది. కానీ శరీరం వేరయ్యే ముందు ఆమెకు ఏం వినిపించిందో తెలుసా? నీవు సిద్ధంగా ఉన్నావా అని ఒక స్వరం వినిపించిందంట ఆమెకు. అప్పుడు ఆమె అందంట, ఎస్ అందంట. అనగానే అప్పుడు శరీరం నుంచి ఆత్మ వేరైందట. వేరు అయిన తర్వాత ఆత్మ క్రొత్త లోకానికి వెళ్ళిందంట. ఆ క్రొత్త లోకంలో ఆమె మాట్లాడుతున్న మాటలను చూస్తే ఎంత ఆశ్చర్యం ఉందంటే, వీడియో చూద్దాం మనం.
మృత్యువు ఎప్పుడు ఎటు నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. మృతి చెందిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు ఎంతో కాలంగా పరిశోధకులు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కానీ ఎవరికీ సరైన సమాధానం దొరకలేదు. కానీ కొలరాడోకి చెందిన ముప్పై మూడేళ్ల మహిళ బ్రియానా లాఫెర్టీ మృత్యువు ఎలా ఉంటుందో వివరించింది. ఆమె మయోక్లోనస్ డిస్టోనియా అనే అరుదైన వ్యాధితో సంవత్సరాలుగా పోరాడుతోంది. ఈ వ్యాధి శరీరంలో ఆకస్మికంగా కండరాలు బిగుసుకోవడం, అనియంత్రణంగా కదలడం వంటి సమస్యలను కలిగిస్తుంది. ఈ వ్యాధి కారణంగా ఆమె శరీరం ఒక దశలో వదిలేసింది అని ఆమె తెలిపారు. వైద్యులు ఆమెను ఎనిమిది నిమిషాల పాటు క్లినికల్ గా మరణించినట్లు ప్రకటించారు. అంటే ఆమె గుండె, శ్వాస రెండూ ఆగిపోయాయి. కానీ ఈ ఎనిమిది నిమిషాలు ఆమె స్పృహ ఆగలేదని, ఒక వింత లోకంలోకి ప్రవేశించానని ఆమె చెబుతున్నారు. ఆమె చివరగా తను ఒక ప్రశ్న విన్నానని ఆమె చెబుతున్నారు. మీరు సిద్ధంగా ఉన్నారా అనే ఒక ప్రశ్న తనకు వినిపించిందని ఆమె వివరించారు. దానికి ఒప్పుకున్న తర్వాత అంతా చీకటిగా మారిందని, ఆ తర్వాత ఆమె తన శరీరం నుంచి విడిపోయి తేలుతున్నట్టు భావించానని తెలిపారు. నా శరీరాన్ని నేను చూడలేదు, గుర్తు కూడా లేదు. కానీ నేను పూర్తిగా సజీవంగా, స్పృహతో మరింత ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించిందని ఆమె వివరించారు. ఈ స్థితిలో ఆమె ఒక అసాధారణ లోకంలోకి ప్రవేశించానని, అక్కడ సమయం అనేదే లేదని, ఎనిమిది నిమిషాలు ఆమెకు నెలల కాలంలా అనిపించిందని తెలిపారు. కొత్త లోకంలో తన ఆలోచనలు వాస్తవంగా మారుతున్నాయని తాను గమనించినట్లు బ్రియానా తెలిపారు. ఆలోచనలు తక్షణమే ఆ లోకంలో రూపుదాల్చాయని, అక్కడ మన ఆలోచనలు వాస్తవికతను సృష్టిస్తాయని తాను గ్రహించినట్టు తెలిపారు. అక్కడ కొన్ని జీవులు కనిపించాయని, మానవులు కాకపోవచ్చు కానీ సుపరిచితంగా అనిపించాయన్నారు. బ్రియానా తిరిగి బతికిన తర్వాత ఆమె ఒక కీలక ప్రకటన చేశారు. మరణం ఒక భ్రమ, ఎందుకంటే మన ఆత్మ ఎన్నటికీ చనిపోదు, మన స్పృహ సజీవంగా ఉంటుంది, మన ఉనికి కేవలం రూపాంతరం చెందుతుంది అంటూ వెల్లడించారు.
ఈ భూమిపై గడిపే జీవితం అంతిమమైనది కాదని, మరణానంతరం మన ఆలోచనలు ఒక కొత్త వాస్తవికతను సృష్టిస్తాయన్నారు. మనం ప్రతికూల ఆలోచనలను సానుకూల ఆలోచనలుగా మార్చవచ్చని, అది వాస్తవంగా రూపొందుతుందన్నారు. ఈ అనుభవం ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆమె ఇప్పుడు జీవితంలో కష్టాలను స్వీకరిస్తూ కృతజ్ఞతతో జీవిస్తున్నారు. బ్రియానా తిరిగి బ్రతికినప్పుడు ఆమె శరీరం తీవ్రంగా దెబ్బతింది. ఆమె నడవడం, మాట్లాడడం మళ్లీ నేర్చుకోవాల్సి వచ్చింది. ఆమె పిట్యూటరీ గ్రంథికి దెబ్బ తగలడం వల్ల ఆమె మెదడుకు ఆపరేషన్ చేయించుకున్నారు. ఈ అనుభవం తర్వాత ఆమె మరోసారి ఇలాంటి స్థితిని ఎదుర్కోవడం గురించి కొంత భయంగా ఉందని తెలిపారు. అయితే మరణం పట్ల భయం పూర్తిగా పోయిందన్నారు. ఈ భూమిపై ఒక ఉద్దేశంతో బతికానని నమ్ముతున్నానని, నా అనుభవం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి, మరణ భయంతో ఉన్నవారికి, ఆధ్యాత్మిక జాగృతి కోరుకునే వారికి సహాయం చేయగలనని తెలిపారు. బ్రియానా అనుభవం ఆధ్యాత్మికంగా ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ శాస్త్రవేత్తలు దీన్ని వేరే కోణంలో చూస్తున్నారు. విశ్వవిద్యాలయం ఆఫ్ వర్జీనియా నిర్వహించిన రెండు వేల పదిహేడు అధ్యయనం ప్రకారం దాదాపు పది నుంచి ఇరవై శాతం మంది క్లినికల్ మరణం నుంచి తిరిగి బతికిన వారు ఇలాంటి నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ గురించి చెబుతారు. ఈ అనుభవాలు వాస్తవం కంటే వాస్తవంగా అనిపిస్తాయని, సాధారణ జ్ఞాపకాల కంటే మరింత స్పష్టంగా ఉంటాయని పరిశోధనలు చెబుతున్నాయి. కొందరు శాస్త్రవేత్తలు ఇవి మెదడు ఆక్సిజన్ లేని స్థితిలో సృష్టించే భ్రమలు కావచ్చని వాదిస్తున్నారు. మొత్తంగా బ్రియా లాఫెట్టి అనుభవం మరణం గురించి, ఆత్మ గురించి, స్పృహ గురించి లోతైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. మరణం ఒక భ్రమ, మన ఆత్మ ఎన్నటికీ చనిపోదు అన్న ఆమె మాటలు ఆధ్యాత్మిక ఆలోచనలను రేకెత్తిస్తున్నాయి. అదే సమయంలో కొందరు శాస్త్రవేత్తలు మాత్రం ఆక్సిజన్ మెదడుకు అందని సమయంలో వచ్చే భ్రమలు మాత్రమేనని కొట్టిపారేస్తున్నారు.
ముప్పై మూడు సంవత్సరముల ఆ మహిళ చెప్తున్న ఆశ్చర్య కార్యాలు, ఆశ్చర్య వింత అంటే ఏమిటంటే, మనుష్యుడు మరణంనకు భయపడకూడదు. మరణించిన తర్వాత మనుషుడు ఒంటరి కాదు. మనుషుడు ఒక కొత్త ప్రపంచానికి వెళ్తున్నాడు. అక్కడ మనుషులు కనబడలేదు కానీ సుపరి అంటే పరిచయం ఉన్న వారిగా కనపడుతున్నారు. అంటే ఆత్మ అంటున్నది ఆమె. అని ఏమంటుంది, ఆత్మలో ఉన్నాం కాబట్టి నేను ఆత్మగా అక్కడికి వెళ్ళాను. కాబట్టి నేను లోకంలోకి మళ్ళీ వచ్చిన తర్వాత నేను కనుగొన్నది ఏంటంటే, బాధలతో శ్రమలతో ఉన్నవారు ఎవరు కూడా, మరణంతో ఉన్న వారందరికీ నేను సహాయం చేయాలనుకుంటున్నాను. ప్రతిదినం నాకు ఒక బహుమతి. మరణంతో మనిషి ఒంటరి కాడు, మరణంతో మనిషి చనిపోడు, మనిషికి జీవం ఉంది అని చెప్తున్నది ఆ మహిళ. అంటే ఈ విషయం మనం అందరం ఇప్పుడు విన్నాం వీడియోలో. విన్న తర్వాత మనకేమనిపిస్తుంది? నీవు సిద్ధంగా ఉన్నావా అనేది భయం అవుతుంది. ఎందుకో తెలుసా? సిద్ధంగా ఉంటే నేను తీసుకెళ్ళిపోతాను అని. అంటే సిద్ధంగా ఉండకూడదు అయితే తీసుకెళ్తాడని ఆ విధంగా ఆలోచించకూడదు. కానీ ఏ ఏ విషయంలో సిద్ధపాటు కలిగి ఉన్నావు? పెళ్లి కుమార్తెగా సిద్ధపడి ఉన్నావా? నీకు నిర్ణయించిన స్థానంలో, నీకు నిర్ణయించిన ప్రదేశంలోకి నువ్వు వెళ్ళాలని సిద్ధపడుతున్నావా? మరి ఆ స్థలంలో ఇప్పుడు అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు, పరిశుద్ధ గ్రంథాన్ని బోధించుకుంటున్నాం, వింటున్నాం. కానీ అరుదుగా రెండు రోజుల క్రితమే చెప్పింది ఆమె.
అంటే ఈ విషయంలో మనకి ఎలా ఉండాలి అంటే క్రైస్తవులము సిద్ధపాటు కలిగి ఉండాలి. అంటే లోకం వద్దా అంటే లోకమంతా సిద్ధపాటు కలిగి ఉండాలి. అందులో ముఖ్యంగా దేవుణ్ణి తెలుసుకున్న వారు కూడా సిద్ధపడి ఉండాలి. తనను తాను జాగ్రత్తగా కాపాడుకునాలి. తనలోకి, తన జీవితంలోకి ప్రతి వారిని అనగా క్రీస్తులోకి అందరినీ ఆహ్వానించాలి. ఆ విధంగా మనం ఉండాలి. మరణించి తిరిగి లేవడం అంటే సామాన్యం కాదు. ఆమెకు పిలుపు వచ్చింది, సిద్ధంగా ఉన్నావని. ఎస్ అన్న తర్వాతని ఆమెను ఆత్మను వేరుపరిచింది, శరీరమును ఆత్మను. అంటే మరలా ఆమె తిరిగి వచ్చినప్పుడు ఆమె శరీరము, ఆమె మాట్లాడము క్రొత్తగా నేర్చుకుంది అని మనం విన్నాం కదా. అంటే క్రొత్త ప్రదేశంలోకి వెళ్ళి వచ్చింది ఆమె. ఆమె నడక, ఆమె కాలినడకను మనం చూస్తున్నాం, కానీ నేను మాత్రం ఆత్మీయ నడకను చూస్తున్నాను. ఆమె కొత్తగా నేర్చుకుంది. కాబట్టి మనము కూడా వింటున్న ప్రతిదీ నిత్యము దేవుడి వాక్యం చదువుతూ వింటున్నప్పుడు ఒక నూతన పరచబడాలి, నూతన వాత్సల్యం మనలో పుట్టాలి, నూతన ఆత్మ, నూతన అంతరంగం, నూతన మనసును మనం నిత్యము కోరుకునాలి. నిత్యము ఆయన కృపచేత వాత్సల్యంలోకి నడవాలి. నూతన వాత్సల్యంలోకి నడిచినట్లయితే దేవుని సిద్ధపాటులో మనము కూడా ఉండి ఉంటాము. ఇలా చాలామంది మరణించి తిరిగి లేస్తున్నారు. అయినను లోకానికి భయం లేదు. ముఖ్యంగా దేవుడు ఎరిగిన ప్రజలకు భయం లేకుండా పోయింది. కాబట్టి మనం భయపడాలి. మృత్యుంజయుడుగా తిరిగి లేచింది ఆమె కదా. అంటే లోకాన్ని చూచి వచ్చింది, మరో లోకము ఉంది అని చెప్తున్నది. అప్పుడు మనం ఏం కావాలి? దేవుడు వాక్యమును మనం గుర్తెరగాలి. దేవుడు వాక్యమును జ్ఞాపకం చేసుకునాలి. దేవుడు వాక్యమును మనం స్వీకరించాలి. దేవుడు వాక్యమును మనం అవలంబించుకునాలి. దేవుడు వాక్యము చేత బలం పొందుకునాలి. దేవుడు వాక్యం చేత మన జీవితాలు దిద్దుబాటు చేసుకునాలి. దేవుని వాక్యం చేతనే మనం కట్టబడాలి. దేవుని వాక్యము చేతనే సిద్ధపడాలి. దేవుని వాక్యము చేతనే దేవుణ్ణి అందుకునేటంతా ఆధ్యాత్మిక కృపలో ఎక్కువగా ఉండాలి. ఆమె చెప్తున్నది అదే. ఆధ్యాత్మిక విషయంలో చాలా చెప్తున్నది ఆమె. విన్నారు కదా వీడియో. వీడియో విన్న తర్వాత కూడా మీ మనసులో ఏముంది, మీరు ఎలా ఉంటున్నారు అనేది నాకు comment రూపంలో comment చేయండి ప్లీజ్. Subscribe, like, share. ఈ మాటలు దేవుడు మన నిమిత్తం మన ఆత్మను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.